UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మనము లాస్ట్ టైం ఒక వీడియో చేసాము సార్. అంటే మనం కోటి రూపాయలు ఒక కార్పస్ ఎలా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు అనేది ఒక వీడియో చేసాము. ఆ వీడియో మీద ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ వచ్చింది. సో మన ప్రేక్షకులు ఒక కామెంట్ పెట్టారు. అది ఏంటంటే, కోటి కాకుండా 5 ఏళ్లలో మనము 50 లక్షలు చేయవచ్చు, ఒకవేళ చేయవచ్చు అంటే ఎలా దాన్ని ప్లాన్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో దానికి మీరు ఒకసారి ఆన్సర్ ఇవ్వండి సార్.
యాక్చువల్గా షార్ట్ టర్మ్లోనే ఒక మంచి 50 lakhs amount కావాలి అంటే, ఇప్పుడు చూడండి, సాధారణంగా మ్యూచువల్ ఫండ్స్ అంటేనే లాంగ్ టర్మ్, లాంగ్ టర్మ్ అంటారు అందరూ. అంటే మినిమం ఒక 10 years horizon కావచ్చు, 15 years horizon కావచ్చు, అంత లాంగ్ టర్మ్లోనే మనం కోటీశ్వరులు అవ్వచ్చు అంటారు. ఎందుకంటే వాలటాలిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, బ్యాంకు ట్రెడిషనల్ ప్లాన్స్ వేరుగా ఉంటాయి, మార్కెట్ లింక్డ్ ప్లాన్స్ వేరుగా ఉంటాయి. ట్రెడిషనల్ ప్లాన్స్ అంటే మనకి పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, ఇట్లాంటివన్నీ. వీటిల్లో ఏంటంటే మనకి రిస్క్ అనే మాట ఉండదు, జీరో.
అవును.
కాకపోతే మనకి 8%, 7% rate of interest అయితే గ్యారంటీగా వస్తుంది. సో ఎప్పుడైతే మార్కెట్లో కరెక్షన్స్ ఉండవో ప్రిన్సిపల్ సేఫ్గా ఉంటుంది, ప్లస్ కార్పస్ కూడా పెరుగుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే ప్రాబ్లం వచ్చేసి మార్కెట్ అనేది లింక్డ్ ఉంటుంది. సో మనం అనుకున్న 5 yearsలో ఫర్ సపోజ్ డౌన్ అయింది అనుకోండి 3 years కంటిన్యూస్గా, చాలా కష్టం.
అవును.
మనం 50 lakhsని తెచ్చుకోవాలంటే చాలా కష్టం.
సో అదంతా కూడా మనం స్కోప్లో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. కాబట్టి ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ SIP and లంసమ్తోనే వెళ్తేనే ఇది పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, 5 yearsలో మనం తీసుకుంటే ఇప్పుడు చాలా మంచి మార్కెట్ అయితే బాగుంది, ఇండియన్ ఎకానమీ చాలా స్ట్రాంగ్గా ఉంది, గవర్నమెంట్ కూడా సేమ్ గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది, గుడ్ గవర్నమెంట్ ఉంది. సో నెక్స్ట్ 5 years దాకా వీళ్ళే ఉంటారు. కాబట్టి ఇప్పుడు అన్నీ మనకి కండిషన్స్ చాలా బాగున్నాయి. సో 2004 నుంచి 2029 మీరు అన్నట్టుగా 5 yearsలో కూడా మనకి పాసిబిలిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
ఇలాంటి టైంలో మనం చేయాల్సింది ఏంటంటే, ఎవరికైనా 50 lakhs కావాలి అంటే, కేవలం కేవలం 5 yearsలో కావాలి అంటే ఒక పని చేయొచ్చు, 5 lakhs లంసమ్గా investment చేసి అక్కడి నుంచి ఎవ్రీ మంత్ SIP చేయాలంటే 50,000 రూపీస్ SIP చేయాలి.
ఓకే.
ఎందుకంటే మార్కెట్ కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి ఏదైనా కరెక్షన్స్ వచ్చినా కూడా మనం SIP చేస్తున్నాం కాబట్టి అది కవర్ అవుతుంది. ఆన్ అన్ యావరేజ్ మనకి రిటర్న్ వస్తుంది కాబట్టి మనకి 5 yearsలోనే 50 lakhs అనేది వస్తుంది. సపోజ్ కొంతమంది దగ్గర మా దగ్గర 10 lakhs already ఉన్నాయండి, మంచి కార్పస్ ఉంది అన్నారు అనుకోండి. సో 10 lakhs మనం లంసమ్గా investment చేసి అదే SIPsలో ఏదైతే ఫండ్స్ మనం తీసుకుంటున్నామో అదే ఫండ్స్లో మనం SIP కింద 30,000 రూపీస్ కనుక మనం చేస్తే అలా కూడా 50 lakhs అనేది వస్తుంది.
ఓకే.
సపోజ్ మ్యాక్సిమం ఎవరి దగ్గర 15 lakhs ఉన్నాయనుకోండి లంసమ్గా, 15 lakhs మనం investment చేసి అక్కడి నుంచి కేవలం 20,000 రూపీస్ చాలు ఎవ్రీ మంత్ SIP కింద వేస్తే మాత్రం ఖచ్చితంగా 50 lakhs అనేది తీసుకోవచ్చు.
సో వాళ్ళు పెడుతున్న లంసమ్ అమౌంట్ ఎంత పెద్దది ఉంటే వాళ్ళకు SIP అంత తగ్గుతుంది.
తగ్గుతుంది. ఎందుకు అంటే మనకి ఆన్ అండ్ యావరేజ్గా మనం కాంబినేషన్లో తీసుకుంటున్నాం కాబట్టి లంసమ్గా ఎక్కువ investment చేస్తే SIP తగ్గుతుంది, లంసంగా తక్కువ investment చేస్తే ఎస్ఐపి అమౌంట్ పెరుగుతుంది. అయితే చూడండి, ఎట్లాంటి ఫండ్స్ తీసుకోవాలి? ఇలాంటి టైంలో మనం రిస్క్ ఫండ్స్ తీసుకోకూడదండి. Like small cap, mid cap జోలికి వెళ్ళకూడదు. కేవలం కేవలం ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే మల్టీ క్యాప్ ఫండ్స్ ఉంటాయి. ఈ ఫ్లెక్సీ క్యాప్ అంటే ఐడియా ఉంది ఆల్రెడీ. ఏంటంటే మార్కెట్లో లార్జ్ క్యాప్ ఎక్కువ ఆపర్చునిటీ ఉందంటే ఫండ్ మేనేజర్ లార్జ్ క్యాప్లో ఎక్కువ investment చేస్తాడు. ఈ రాబోయే నెక్స్ట్ 5 ఇయర్స్, ఎందుకంటే మన షార్ట్ టర్మ్ గోల్ కాబట్టి చాలా కన్జర్వేటివ్గా కూడా ఉండాలి. హై రిస్క్ ఫండ్స్ తీసుకోకూడదు. ఎందుకంటే మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ గతంలో చూసాం మనం, ఒకసారి కనుక డౌన్ఫాల్ స్టార్ట్ అయిందంటే రికవర్ అవడానికే 7 ఇయర్స్ పడుతుంది, 7 ఇయర్స్ పడుతుంది. సో కాబట్టి మనం మిడ్ క్యాప్కి కొంచెం స్మాల్ క్యాప్కి దూరంగా ఉంటూ flexi cap and multi cap కనుక మనం యాడ్ చేసుకుంటే మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. ఒక branded fund houses like Motilal Oswal కావచ్చు, ఎడల్వైజ్ కావచ్చు, ఎస్బీఐ are HDFC లాంటి ఫండ్ హౌసెస్ నుంచి కనుక తీసుకుంటే మనం ప్రాపర్గానే మీరు అన్నట్టు 50 lakhs తీసుకోవచ్చు.
ఓకే. సో అలా ఒక ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో 5 ఇయర్స్లో 50 lakhs అలా వాళ్ళు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చాలామంది హోమ్ లోన్ తీసుకుందాం అనుకుంటారు.
సో
హోమ్ లోన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళ ప్రాపర్టీ తీసుకుందాం అంటే 2 crores దాకా ఉంది.
అవును.
సో డౌన్ పేమెంట్ కింద 20% మనం పెట్టాల్సి ఉంటుంది.
కరెక్ట్.
సో అట్లాంటప్పుడు మనం 40 lakhs కావాలి. సో ఎవరికైతే షార్ట్ టర్మ్ గోల్స్ ఎలా ఉంటాయంటే, అసలు ఇట్లాంటివి ఎక్కువ మంది అడిగేది ఏంటంటే, సపోజ్ పిల్లలు ఆల్రెడీ 7th class, 8th క్లాస్లో ఉన్నారు, 10th క్లాస్లో వచ్చేసారు, జస్ట్ గ్రాడ్యుయేషన్కి ఇంకా తక్కువ టైమే ఉంది. అలాంటి వాళ్ళు, లేదా పాపకి ఆల్రెడీ 18 ఇయర్స్ వచ్చేసాయి, 25th year, 23rd ఇయర్లో మనం మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నాము. సో అట్లాంటి వాళ్ళు ఏదైనా బిగ్ కార్ కొనుక్కుందాం అనుకుంటారు.
అలాంటి వాళ్ళు.
చాలా మంది చూడండి, చాలా మంది బ్రాండెడ్ కార్స్ కొనుక్కుందాం అనుకుంటారు.
అవును.
కొనుక్కుందాం అనుకున్నప్పుడు ఒక థాట్ ఉంటుంది మైండ్లో, ఓకే ఒక మంచి లగ్జరియస్ కార్ కొనాలంటే దగ్గర దగ్గర 50 lakhs దాకా ఉంది.
కరెక్ట్.
సో ఈవెన్ చూడండి, నేను మనకి మర్సిడీస్ బెంజ్ కానివ్వండి అట్లాంటివి కొన్నా కూడా, ఈవెన్ సెకండ్ హ్యాండ్లో కొన్నా కూడా 50 lakhs, 60 lakhs ఉన్నాయి. సో అట్లాంటి బ్రాండెడ్ కార్కి వెళ్దాం అనుకున్నా కూడా మనం లోన్ తీసుకున్నామంటే చాలా అసలుకే కార్ డిప్రిషియేషన్ ఉంది.
అవును. కరెక్ట్.
చాలా మంది ఎప్పుడు కార్ ఎప్పుడు లోన్స్ తీసుకోకూడదండి, ఎందుకంటే కార్ అసెట్స్ కాదు. సో అసెట్ కానప్పుడు లైబిలిటీ అది, దాని వల్ల పడిపోతుంది కానీ పెరగదు. సో అట్లాంటిది మనం లంసంగా డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం బెటర్ కానివ్వండి. లోన్కి వెళ్ళామంటే అసలుకే వాల్యూ డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది ఇయర్ ఆన్ ఇయర్. పైగా మనం ఈఎంఐలో కడుతూ ఉంటే మనం దాని వాల్యూ కంటే కూడా ఇంకా ఎక్కువ పెట్టుకుంటాం.
అవును.
సో అలాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి ఎస్ఐపి రూపంలో ప్లాన్ చేసి మంచి అమౌంట్తో లంసంగా కొనుక్కుంటే బెటర్గా ఉంటుంది. So home loan down payment కావచ్చు, ఒక లగ్జరియస్ కార్ కావచ్చు, చిల్డ్రన్ మ్యారేజ్ కనుక కేవలం 5 ఇయర్స్ 6 ఇయర్స్లో ఉంది అనుకున్న వాళ్ళు కావచ్చు, పిల్లలు ఆల్రెడీ 8th క్లాస్కి వచ్చేసారు, వాళ్ళకి పీజీ కోసం కావచ్చు, లేదా అబ్రాడ్లో చదివించాలి పిల్లల్ని అన్న వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి సూటబుల్ ప్లాన్ చెప్పొచ్చు.
ఓకే. సో చాలామందికి ఇండివిజువల్గా వాళ్ళకు సొంతంగా ఉన్న ఫైనాన్షియల్ని బట్టి వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటుంది. ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ అక్కడ కామన్ ఏదైనా ఉంది అంటే అది money మాత్రమే. సో అలాంటప్పుడు మీరు ఒకవేళ 5 ఇయర్స్లో ఇలా ప్లాన్ చేసుకోవాలి అంటే 5 లక్షలతో ప్లాన్ చేస్తే మీరు 50,000 ఎస్ఐపి చేస్తూ ఉండాలి ఎవ్రీ మంత్. అంతేకాకుండా ఒకవేళ మీరు లంసమ్ ఒకవేళ 15 lakhs పెట్టగలిగితే మీకు ఎస్ఐపి వచ్చేసి 20,000 ఎవ్రీ మంత్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఎంత లంసమ్ పెడితే అంత మనకు ఎస్ఐపి తగ్గుతుంది, ఎంత తక్కువ లంసమ్ పెడితే అక్కడనే మనకు వైస్ వర్సా ఎస్ఐపి అనేది పెరుగుతుంది. సో అలా మీరు ఒకవేళ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క ఫైనాన్షియల్ సెక్యూర్ చేసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీరు త్వరగా రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏదైతే గోల్ పెట్టుకుంటారో ఆ గోల్ కూడా రీచ్ అవ్వడానికి ఛాన్స్ మాత్రం ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.